రాజ్యంలో ఏడబైనారు, పదేళ్ల రాజ్యంలో ఏడబైనారు. ఏ రైతు దగ్గర పెట్టారు మీరు? రైతు ఆత్మహత్యల మీద కమిటీ వేసినామని చెప్పారు. పదేళ్ళుగా మీ పాలనలో ఎంతమంది చచ్చిపోయారు, ఎంతమంది రైతులు చనిపోయారు, దాని మీద కమిటీ వేయండి మీకు దమ్ముంటే. మేము రైతులకు క్షమాపణ చెప్పి రైతుల దగ్గర రండి. ఎక్కడ చేశారు మీరు? మిర్చి ధర కొట్ల కావాలంటే ఖమ్మంలో రైతులకు బేడీలో జైల్లో పెట్టింది మీరు. ఏం చేశారు మీరు? కనుక రైతుల కోసం కానీ తెలంగాణ ప్రజానికం కోసం కానీ మీకు అధికారాన్ని అప్పచెప్తే నువ్వు నీ కుటుంబం సర్వనాశనం చేసి దోపిడీ చేసి ఇవాళ మీరు దొంగగా బడిబడే తిరిగే పరిస్థితికి వచ్చింది. ఎందుకు రావాలి ఆ పరిస్థితి మీకు? కోట్ల వేలాది మంది అమరులై తెలంగాణ సాధిస్తే, సాధించిన తెలంగాణ నీ చేతులు పెడితే కోట్లాది రూపాయలు ఆగం చేసి ఇవాళ మీ ప్రాజెక్టులు కట్టే ఉన్నాం. ఇవాళ ఒక్క నియోజకవర్గానికి లక్ష ఎకరాలు నీళ్ళు అందిస్తానని చెప్పారు. ఎక్కడ అందించారో చెప్పాలి. ఎన్ని నియోజకవర్గాలకు అందించారు? తొంభై ఏడు తొంభై మూడు నియోజకవర్గాలకు ఒక నియోజకవర్గానికి లక్ష లక్ష అదనంగా మేము నీళ్ళు ఇస్తామని చెప్పారు. వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పారు. ఎక్కడ చేసారు? మీరు కట్టే ప్రాజెక్టు పక్కన బలిపోయింది. ఇవాళ ఎప్పుడో డెబ్బై ఏళ్ళ కట్టినాడు, డెబ్బై ఏళ్ళ నాడు కట్టినాడు నాగార్జున సాగర్ చెక్కు చెదరలే, అది కాంగ్రెస్ పార్టీ కట్టించింది. శ్రీశైలం చెక్కు చెదరలే, దూరాల చెక్కు చెదరలే, పోచంపాడు చెక్కు చెదరలే. ఇవాళ మీరు కట్టించిన ఏంటిది? ఒక్కడి కడితే మొత్తం పక్కన బలిపోయింది. దానికి పెద్ద గొప్పలు చెప్తా ఉన్నారు. ఏదో పలుకుదు కదంటే ఏం చిన్న చిన్న గోడనా అది? కోట్ల రూపాయలు హెచ్చించారు, ఏడకు పోయినాయి? ఇవాళ మేము ప్రతి ఇంటికి నీళ్ళు ఇస్తామని చెప్పారు మిషన్ భగీరథ ద్వారా. మీ కమిషన్ అంతా ఎవరికి పోయింది? మిషన్ బాగానే ఉంది, మీ కమిషన్ ఏది? కనుక మీ కమిషన్లు అన్నీ సర్వనాశనం చేసి దోసుకొని దాచుకొని ఇవాళ మొత్తం ఈ నియోజకవర్గం ఎవరి చేతిలో ఉండే, ఎవరి చేతిలో ఉంది? దళిత బంధు ఎవడు ఎవడు మింగిండు? దళిత బంధు ఎవడు మింగిండు? అక్రమ భూములు ఎవడు మింగిండు? ఇసుక ఎవడు మింగిండు? ఇలా మంత్రుల భాగం ఎంత? ఆ సమాధానం చెప్పారు కేటీఆర్. నీ చెల్లెకెంత భాగం ఉంది, నీకెంత భాగం ఉంది, నీ బావకెంత భాగం ఉంది చెప్పండి మీకు దమ్ముంటే. నీ సంతోష్కెంత భాగం ఉంది? మా బిక్కేరు మా బిక్కేరు శ్రమజీవుల కష్టజీవుల కన్నీరు కార్చిన ఆ నీ ఆ ఇసుకని మింగిరి మీరియా. మాట్లాడే అర్హత మీకు లేదు. ఇలా ఆరు చెక్ డ్యాములు కట్టి నట్ట నిట్ట నీళ్ళు వదిలిపెట్టి పోయినరు. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రాంతంలో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఆరు చెక్ డ్యాములు పూర్తి చేసినాం. ఇవాళ దాని కింద దాదాపు వేలాది ఎకరాలు ఇవాళ సాగు చేసుకుంటారు రైతాంగం. మీరేం చేసిరు? ఎందుకు చెక్ డ్యాములలో కమిషన్లు తీసుకుని వదిలిపెట్టిపోయారు? దాని సమాధానం చెప్పాలి. అందుకోసమనే కాంగ్రెస్ ప్రభుత్వం మీద, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మీద మీరు మాట్లాడే నైతిక హక్కు లేదు. మీరు మూల కూర్చొని సప్పుడ పడుకోవాలి తప్ప కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తే, రాష్ట్ర ప్రభుత్వాన్ని విమర్శిస్తే మీకు దిక్కు దేశం ఉండదు. ఇప్పుడున్న సీట్లు కూడా రావాలని కూడా హెచ్చరిస్తా ఉన్నాను.